ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 31వ తేదీ నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు గల వార ఫలాలలో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులా రాశి వారికి బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వలన ఆధ్యాత్మికత ప్రభావంతో మీరు మీ కుటుంబ జీవితం నుండి అనేక ఇబ్బందులను తొలగిస్తారు. కానీ ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతికూల కుటుంబ వాతావరణం కారణంగా మీరు మానసికంగా ఆందోళన చెందుతారు. కార్యాలయంలో మీ కృషి మరియు పనితీరు ప్రశంసించబడతాయి. పరిస్థితులు అదుపులోకి వస్తాయి. మీ అవగాహన వల్ల మీరు గొప్ప ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ పోటీదారులపై విజయం సాధిస్తారు. మీరు నుండి మద్దతును పొందుతారు. మీ ఆశయాలు పెరుగుతాయి. మీ మాటలకు ప్రజలు కూడా ఆకట్టుకుంటారు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ప్రియమైన వారు మీ వైపు ఆకర్షితులవుతారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. వార ప్రారంభంలో కొత్త పనులు చాలా శ్రేయస్కరం. ఈ వారం మీరు సోషల్ సర్కిల్ని పెంచుకోవచ్చు. సోమవారం మరియు మంగళవారం చాలా ఆహ్లాదకరమైన రోజులు. అయితే మీ వ్యక్తిగత జీవితంలో ఇతరులను జోక్యం చేసుకొనివ్వకూడదు. మీరు ప్రదర్శన కోసం చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ జీవిత భాగస్వామి ఖర్చు పెట్టే స్వభావం మీకు అసంతృప్తిగా కలిగించవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలు తీరుస్తారు. కఫం మరియు దగ్గు సమస్య ఉండవచ్చు. గురువారం తర్వాత సమయం కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద ఆహారం మరియు దినచర్యను అనుసరించండి. అప్పుడే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక తులా రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలను చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలితా సహస్రనామాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.